భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని ఒక సీఎం స్థాయిలో మీరు చూస్తున్నారు?
అన్న హై చాలా ఆశపడుతున్నాను అవుతారని. ఆయన కష్టానికి ఫల ప్రతిఫలం దక్కాలని కోరుకుంటున్నాం. One of the die hard ఫ్యాన్స్లో నేను కూడా ఒకడిని.
ఓకే,
పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలని చాలా ఆశ.
అయితే ఓ పక్కన ఓజీ డిలే అవుతుంది కదా, ఓ పక్కన ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో ఎదగాలని కోరుకున్నారు ఏంటి? ఎలా ఉంది?
అంటే ఇప్పుడు ఇప్పుడు రెండు కళ్ళు, ఏ కళ్ళులో ఏది ముఖ్యం అంటే ఏం చెప్పగలమన్నా? ఫర్ ఎగ్జాంపుల్ ఓజీ అంటే as a young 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 పీపుల్గా అన్న సినిమా వస్తే చూడాలి, ఆనందపడాలని ఉంటుంది. ఓ పక్కన అన్న ప్రజల కోసం ఎంత కష్టపడుతున్నారు, సర్లే డిలే అయినా పర్లేదు, ఎప్పుడు వచ్చినా ఆదరిద్దామనే ఉండిద్ది అనమాట.
ఓజీ వర్సెస్ హరిహర వీరమల్లు, మీ ఛాన్స్, మీ చాయిస్ ఏంటి?
Always Sujeeth O G.
Sujith O G. Okay, Pawan Kalyan versus Nara Lokesh.
As as die hard fan Pawan Kalyan.
Pawan Kalyan Pawan Kalyan versus Chandrababu.
As die hard fan Pawan Kalyan.
Pawan Kalyan versus Chiranjeevi garu.
అన్న చిరంజీవి అన్న, అన్న లేకపోతేనే అన్న రోడ్డు వేసాడు అనమాట.
Okay,
అన్న బాటలో తమ్ముడు అన్న అన్న గౌరవాన్ని కాపాడడం కోసం మీరు చూసే ఉంటారు ఏం చేశారో చిరంజీవి గారు.
Ram Charan versus Allu Arjun.
బాబాయ్ అబ్బాయి అంటే అర్థమయ్యే ఉండేది రామ్ చరణ్.
బ్రదర్ చెప్పండి, ఇక్కడ కంకిపాడులో అభివృద్ధి చేస్తానని చెప్పి కొన్ని రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఎగ్జైటెడ్గా ఉందన్న. ఇప్పుడు వరకు మనం చాలా ప్రభుత్వాలను చూసాం, చాలా గొంతుల్లో ఉన్న రోడ్లని అన్నింటిని చాలా చూసాం. మన ప్ర మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రతి రాష్ట్రంలో ప్రతి రోడ్లు నేను వేస్తాను అని హామీ ఇచ్చారు. సచివాలయంలో కూడా చాలామంది వచ్చి ప్రతి గ్రామానికి వచ్చి రోడ్లు చూసి శాంక్షన్ చేశారు చాలా. అది తెలిసి నిధులు తొందరగా వదులుతారు అనుకుంటున్నాను. కాంట్రాక్ట్ కూడా కాంట్రాక్టర్లు వస్తున్నారు, చూస్తున్నారు, రోడ్లు పడతాయని మళ్ళీ రోడ్లన్నీ బాగోతాయని అనుకుంటున్నాను.
ఓకే,
సో చాలా
మీరు కదా మీరు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇదే రోడ్ మీద ట్రా ట్రావెల్ చేసి ఉంటారు, అప్పుడు ఎంత సమయం పట్టేది? ఇప్పుడు రోడ్ వేస్తే కనుక మీరు ఎంత సమయంలోనే మీ డెస్టినేషన్ రీచ్ అవుతారు?
ఫర్ ఎగ్జాంపుల్ కంకిపాడు నుంచి ఉయ్యూరు వేసుకుంటే ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అన్న. ఇప్పుడు హైవే ఉంది కాబట్టి పర్లేదు. మామూలుగా జనరల్ రోడ్లో వెళ్ళాలంటే వర్షాకాలం వస్తే మాత్రం మినిమం వన్ అవర్ పడ పట్టేది. మామూలుగా ఒకవేళ రోడ్లో వేస్తే fifteen minutes only. For example ambulance వెళ్ళాలన్నా ఏమైనా వెళ్ళాలన్నా గత ప్రభుత్వంలో అంటే మరి అప్పుడు వాళ్ళు వేయలేదు, అంటే నేను వాళ్ళ గురించి నెగిటివ్గా చెప్పట్లేదు, వాళ్ళు వేయలేదు. సో ఇప్పుడు మనకు రోడ్లు వేస్తే మాత్రం తొందరగా చాలా స్పీడ్గా మనం ఏదైనా సరే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో చాలా స్పీడ్గా అందుకోగలం.
ఇంకా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉందన్న ఇక్కడ కంకిపాడులో?
ప్రజెంట్ అయితే డ్రైనేజ్ వ్యవస్థ అనేది లేదన్న. మరి మొన్న వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, చెప్పారు కదా మీటింగ్లో డ్రైనేజ్ని కూడా శాంక్షన్ చేశామని. సో తొందరగా వస్తే ఎంత తొందరగా వస్తే అంత హ్యాపీ, అంత పాజిటివ్గా ఉంటారనుకుంటున్నాను.
కంకిపాడు ప్రజలు ప్రధానంగా జనసేన పార్టీతో ఉన్న రిలేషన్ లాంటిది, ఎందుకంటే ఇక్కడ ఆయనకి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది కదా.
ఎందుకంటే అన్న ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనిటీ పరంగా చూస్తే వంగవీటి రంగా గారి నుంచి అభిమానం ఎక్కువ ఇక్కడ కంకిపాడులో కానీ ఉయ్యూరులో కొంచెం కానీ. సో అందరూ పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చారు. అదే అదేవిధంగా మీరు కూడా చూసే ఉంటారు అన్ని సీట్లు వచ్చినాయి. సో కంకిపాడు అనేది పవన్ కళ్యాణ్ గారికి ఒక వెన్నుముక లాంటిది.
ఆ! ఒక అడ్డా లాంటిది.
సో బ్రదర్, మొన్న వరదలు వచ్చాయి తెలుసు అందరికీ, ఎంత పెద్ద విపత్తు అది. అయితే ఆరు కోట్లు ఇచ్చారు ఆయన పవన్ కళ్యాణ్ గారు విరాళం. నాకు తెలిసి భారతదేశంలో ఏ పొలిటీషియన్ కూడా అంత విరాళం ఇచ్చలేదు, అలానే ఏ హీరో కూడా అంత విరాళం ఇవ్వలేదు. సో దాన్ని మీరు ఒక డై డై హెడ్ ఫ్యాన్గా మీరు ఎలా చూస్తారు?
ఆ! ఫర్ ఎగ్జాంపుల్ అన్న ఏం చెప్పాలంటే అన్న deputy cm అయిన తర్వాత ప్రభుత్వం నుంచి డబ్బులు శాంక్షన్ చేయొచ్చు. కాకపోతే అన్న ఏమనుకున్నాడంటే ప్రభుత్వ నిధులే తక్కువగా ఉన్నాయి. అలాంటిది తన సొంత ఆల్రెడీ సినిమాలు చేయట్లేదు. తనకి ఇన్‌కమ్ లేదు. ఉన్న ఆస్తులు నమ్మేసి ఆరు కోట్లు ఇప్పుడు ఎవరిస్తున్నారన్న? మీరు చూసే ఉంటారు మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి చుట్టుపక్కల ఎవరు ఆరు కోట్లు ఇచ్చిన మనిషి ఎవరు చూడలేదు.
ఎవరు?
సో అన్న ఆరు కోట్లు ఇచ్చాడంటే మీరే అర్థం చేసుకోండి అన్న ఎంత ప్రజల కోసం ఎంత దోహదపడుతున్నాడో, ఎంత కష్టపడుతున్నాడని.
ఈ పక్కన మనకి కానీ ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు ఇంకా విమర్శిస్తూనే ఉంటారు.
అన్న ఇప్పుడు ఒక చెట్టుకి కాయలు కాసినాయి అంటేనన్నా రాళ్ళు పడతాయి. ఒక మనిషి మంచి పని చేశాడంటే మాత్రమే మనకి విమర్శ చేసేవాళ్ళు కూడా ఉంటారనమాట.
Okay,
ఎప్పుడైతే మంచి ఉండిద్దో దాని వెనకాల చెడు చెడు కూడా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం మంచినే పట్టించుకోవాలి కానీ చెడు ఎవరో పది మంది చెప్పారని మనం ఆ చెడుని నమ్మకూడదని నేను కో అనుకుంటున్నాను.
well said brother, thanks.
Thank you.